అప్పటికప్పుడు టేస్టీ దోశ వేసుకోవాలి అంటే ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు శనగపిండి, అరకప్పు పెరుగు, సాల్టు, కొంచెం పంచదార, ఇవన్నిటిని కలిపేసి వాటర్ వేసి బాగా కలియబెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం సేపు నాననివ్వండి. తర్వాత దోశ వేసేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దోశ కూడా బాగా వస్తుంది. ఈవినింగ్ స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఇలా వేసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలన్నా సరే ఇలా వేసుకొని ట్రై చేయొచ్చు.
జుట్టుకి నూనె రాసుకొని గట్టిగా జడ వేసుకుంటే ఆ ఆనందమే వేరు కదా. ఇంతకీ విషయం ఏంటంటే, మీరు నూనె పెట్టుకునే విధంగా వర్క్ ప్లేస్కి వెళ్ళినప్పుడు, అది స్కూల్ అవ్వచ్చు, ఆఫీస్ అవ్వచ్చు, అక్కడ ఎవరైనా మిమ్మల్ని ఏంటి మేడం కొంచెం నీరసంగా కనపడుతున్నారు ఈరోజు అని అడిగారా? అడిగితే కమెంట్ చేయండి. దానికి నా సలహా ఏంటి అంటే, రోజు మీద కొంచెం యాక్టివ్గా ఉండండి, అప్పుడు కవర్ అయిపోతుంది. నేనైతే అలాగే చేసేదాన్ని.
స్టవ్ పక్కన మనం ట్రే పెట్టుకొని అక్కడ అత్యవసరంగా మనం ఎక్కువగా యూస్ చేసుకునే వస్తువులు పెట్టుకుంటాం కదా, అందులోనే భాగంగా గరిటెలు, స్పూన్స్, కంటైనర్స్ పెట్టుకుంటాం. అలాగే ఆయిల్ కూడా పెట్టుకోమని మీకు చూపించాను. ఆయిల్ కింద ఒక స్మాల్ కంటైనర్ పెట్టుకుంటే అక్కడ జిడ్డు అవ్వకుండా ఉంటుందండి. ఇలా మీరు ట్రై చేయండి. టొమాటోలు ప్రజెంట్ చాలా చవకగా ఉన్నాయి కదండి, ఈ విధంగా చేయండి. ముందుగా ఆవిరి పట్టుకొని దానికి ఉన్న పొర అంతటిని తొలగించి దాన్ని మిక్సీ పట్టుకొని మరి కొంచెం సేపు స్టవ్ మీద పెట్టి మరిగించి, అంటే దగ్గరికి ఆ గుజ్జుని మరిగించిన తర్వాత చల్లార్చి కంటైనర్స్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అన్ని విధాలుగా మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. కొంతమంది తలకి డై వేసుకున్నప్పుడు, అదేనండి కలర్ వేసుకున్నప్పుడు నుదుటికి కూడా అంటికిపోయి చూడడానికి చిరాగ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్పు పాటిస్తే అసలు నుదుటికి అంటుకొని అంటుకోదండి. ఫస్ట్గా వ్యాజిలిన్ తీసుకొని ఇలా రాసేసుకోవాలి. బ్లాక్ హెన్నా వేసుకున్నప్పుడు ఎక్కడైతే అంటుకుంటుందో అక్కడ మీరు వ్యాజిలిన్ని రాసేసుకోవాలి. కొంచెం మందంగానే ఎక్కువగా రాసేసుకోండి. అప్పుడు బ్లాక్ హెన్నా పెట్టుకున్నప్పుడు అంటుకోకుండా ఉంటుందన్నమాట. నాకు నాకు వైట్ హెయిర్ మధ్యలో ఉండదు కానీ ఫ్రంట్ కొంచెం ఉంటుంది, అందుకని నేను కొంచెం బ్లాక్ హెన్నా పెట్టుకుంటాను కాబట్టి నాకు కూడా ఆ ఇబ్బంది తెలుసు. ఆ ఇబ్బంది లేకుండా ఈ టిప్ అయితే మీరు కూడా యూస్ చేయొచ్చు. తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. అస్సలు అంటుకోదండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. మన తెలుగువారికి అన్నం అంటే చాలా ఇష్టం కదండి, దానంత టేస్టీగా వేరేది ఏది ఉండదనిపిస్తుంది. కానీ చపాతీలు కూడా మనం అలవాటు చేసుకుందామండి. కొంచెం అన్నం, కొంచెం చపాతీ. ఇప్పుడు చపాతీలు మెత్తగా ఎలా చేయాలో హెల్తీగా చూపిస్తాను. కొంచెం సాల్ట్ వేసి, వాటర్ వేసి గోధుమ పిండిలో కలిపేయాలి. కలిపేసిన తర్వాత కొంచెం వెన్నపూస వేసి మళ్ళీ బాగా కలిపి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర కొంచెం కొంచెం వేసి అది గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర వీటిని కూడా వేసి కొంచెం సాల్ట్ కూడా వేసిన తర్వాత ముద్ద చేసేసుకోండి. ఆ ముద్దని ఆయిల్ పెట్టి పెనం మీద ఆ ముద్దను వేయించేసుకొని ఒక కట్ట మెంతికూర ఆకుల్ని వేసి బాగా వేగిన తర్వాత ఒక మూడు గ్లాసులు నీళ్ళు పోసేసి కొంచెం సాల్ట్ కూడా వేసిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, త్రీ టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా వేసేసి దగ్గర చేసేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఉండలు చేసేసుకోండి. అదేవిధంగా గోధుమ పిండి కూడా ఉండలు చేసేసుకొని మధ్యలో ఈ స్టఫ్ పెట్టి నేను చూపిస్తున్న విధంగా ఇలా తీసి ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. ఇప్పుడు ఇది నిదానంగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. ప్యాన్ పెట్టి కొంచెం మాత్రమే ఆయిల్ వేసి అటు ఇటు తిప్పుతూ వేగిస్తూ ఉంటే కనుక పూరీలాగా పొంగుతుందండి. ఎందుకంటే లోపల మనం స్టఫ్ పెట్టాం కాబట్టి. ఈ చపాతీని తింటే మనకి హెల్తీగా ఉంటాయి, పొట్ట ఫుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఆరోగ్యకరం కూడా. కొంచెం అన్నం, ఒక చపాతీ, ఇలా మన ఫుడ్ డైట్ని మెయింటైన్ చేసుకుంటే మనం హెల్తీగా ఉంటాం. Thank you for watching.